హాయ్ అండి, నమస్తే. ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కలన్నీ కూడా మంచి క్వాలిటీతో కలిగిన దొండ మొక్కలండి. సో ప్రజెంట్ చాలామంది కూడా మనకి మెసేజ్ చేస్తూ ఉన్నారు, సార్ దొండ మొక్కలు వచ్చాయని చెప్పేసి అని. సో మీ అందరి కోసం అని చెప్పేసి అని నెంబర్ వన్ క్వాలిటీ దొండ మొక్కలు ప్రజెంట్ మన దగ్గర స్టాక్ అనేది ఉందండి. సో కావాల్సిన వారు ఇప్పుడే చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. మనము డిటిడిసి కొరియర్ ద్వారా వీటిని సప్లై చేస్తామండి. ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి గుజరాత్ అండ్ బెంగాల్ రకాలైన దొండ మొక్కలు ఉన్నాయండి. సో ఇవి నాటు వెరైటీ కంటే కూడా చాలా టేస్ట్ వైజ్గా చాలా సూపర్గా ఉంటాయండి. సో ఇవంతా కూడా మనం ఓన్గా మనం స్టిమ్స్ అన్ని కూడా గుడ్ క్వాలిటీ స్టిమ్స్ అన్ని కూడా తెచ్చేసుకొని వీటిని మనము ప్లాంటేషన్ ఈ విధంగా చేసామండి. ప్రతి మొక్కకి కూడా క్రేపర్ రెడీగా వచ్చి ఉన్న చూడండి ఏ విధంగా ఉందో. ప్రతి మొక్కకి కూడా క్రేపర్ అనేది రెడీగా ఉంది. సో కావాల్సిన వారు ఇప్పుడే ఆర్డర్ పెట్టేసుకోండి. సో ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి గుజరాత్ అండ్ బెంగాలీ వెరైటీ దొండ మొక్కలు ప్రజెంట్ మన దగ్గర స్టాక్ అనేది చాలా సూపర్ క్వాలిటీతో చాలా గ్రీనిష్గా క్రేపర్తో మంచిగా మొక్కలన్నీ కూడా చాలా హెల్దీగా ఉన్నాయండి. స్టిమ్స్ కూడా చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో ఎవరికైతే ఈ యొక్క దొండ మొక్కల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఇప్పుడే చక్కగా మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. మనము గుడ్ ప్యాకింగ్తో గుడ్ క్వాలిటీతో మనము ప్యాక్ చేసి పంపిస్తామండి. మనము ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడికైనా సరే డిటిడిసి కొరియర్ ఉంటే మనం హ్యాపీగా పంపిస్తామండి. సో కావాల్సిన వారు ఇప్పుడే చక్కగా ఆర్డర్ పెట్టేసేసుకోండి.